Six pack పేరుతో యువత అడ్డదారులు తొక్కుతున్నారు. కండల మోజుతో steroids వాడేస్తున్నారు. అయితే steroids వాడకం ఒక బిజినెస్లా మారింది. కొన్ని జిమ్ సెంటర్ నిర్వాహకులు సైతం వీటిని యువతకు అట్రాక్ట్ చేస్తున్నారు.
చాలామంది యువత ఏంటంటే తప్పుదారి పడుతూ ఉన్నారు, steroids use చేస్తూ ఉన్నారు, అనవసరంగా లేని ప్రాబ్లమ్స్ తీసుకుంటా ఉన్నారు. steroids వల్ల వాళ్ళకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే కిడ్నీ ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ వస్తుంది, కిడ్నీ ఫెయిల్ అవుతుంది, లివర్ ఫెయిల్ అవుతుంది. చాలామంది హాస్పిటల్స్లో ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. పేరెంట్స్ కూడా చెప్పుకోలేరు వాళ్ళు చేసిన దానికి. ఇప్పుడు ఎవరైతే అబ్బాయి తీసుకున్న స్టెరాయిడ్ తీసుకుంది కూడా అది ఇల్లీగల్ కాబట్టి చెప్పుకోలేకపోతుండ్రు. ఎవరైతే ట్రైనర్స్ ఉన్నారో కొందరు జిమ్ వాళ్ళు పైసల కోసం ఈ steroids అన్నది ఇస్తూ ఉన్నారు. కాకపోతే మీరు పైసల కోసం అనవసరంగా యువతకు ఆ steroids ఇవ్వకండి.
యువత steroids వాడడం ద్వారా అనారోగ్య సమస్యలు తప్పవని న్యూట్రిషనిస్ట్ అవన్ రెడ్డి తెలిపారు. హార్ట్అటాక్, కిడ్నీ పలు రకాల సమస్యల బారిన పడుతున్నారని చెప్పారు. యువత వీటికి దూరంగా ఉండాలని సూచిస్తున్నారు.
చాలామంది యువత ఏంటంటే ఆ steroids ఎందుకు తీసుకుంటున్నారంటే మెయిన్ బాడీ పెంచుతామని, అంటే షార్ట్ కట్లో ఇప్పుడు 1 ఇయర్లో అయ్యేది 3 months 6 months లోపే తయారు కావాలని చెప్పేసి. మీరు అలాంటి తప్పుదారులు పట్టకుండా మామూలుగా న్యాచురల్గా చేసుకోండి. మీరు ఇలాంటివి చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఇట్లా steroids తీసుకోవడం వల్ల 30 ఇయర్స్కే హార్ట్ అటాక్స్ అవి ఇవి అన్నీ వస్తూ ఉన్నాయి. అండ్ చాలామంది కిడ్నీస్ ఖరాబ్ అవుతూ ఉన్నాయి, డయాలసిస్కి వెళ్ళిపోతూ ఉన్నారు. ఏదైనా ప్రోటీన్ ఇవ్వండి, ఆ ఫైబర్ అన్నీ కరెక్ట్ చెప్పండి. కాకపోతే ఈ steroids అన్నది పిల్లలకి ఇవ్వకండి, అనవసరంగా చాలామంది ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది. కొందరు పిల్లలు ఇప్పుడు వాళ్ళకు ఇవ్వడం కూడా రావట్లేదు స్టెరాయిడ్. ఎట్లా అంటే ఇప్పుడు అది ప్రొఫెషనల్స్ అంటే కరెక్ట్ లెవెల్లో డోసేజ్ వేసుకుంటారు. వీళ్ళు ఏంటంటే డోస్ ఎక్కువ తక్కువ తీసుకోవడం వల్ల టెస్టిల్స్ చిన్నగా కావడం, అది ఇంటీరియర్ ప్రాబ్లమ్స్ అవి చెప్పుకోలేరు కూడా, డాక్టర్స్ కూడా చెప్పలేరు ఏం చేసినాం ఏంది అన్నది కూడా చెప్పుకోలేకపోతా ఉన్నారు. సెలబ్రిటీస్ కూడా మామూలుగా అవి చేస్తూ ఉన్నారు, కాకపోతే బయటికి చెప్పుకోలేరు వాళ్ళంతా. steroids తీసుకునే యూత్ ఏంటంటే మీరు ప్రొఫెషనల్గా చేస్తా, నేను బాడీ బిల్డింగ్ చేస్తా అంటే మీరు అది ఇక కంప్లీట్ స్పోర్ట్స్లోకి వెళ్ళిపోతా అంటే అది మీ ఇష్టం. మామూలుగా జిమ్ చేసుకొని ఫిజిక్ మెయింటైన్ చేసే వాళ్ళకైతే steroids అవసరం లేదు. అనవసరంగా మీరు లైఫ్ రిస్క్లో పెట్టుకోకండి.